హాయ్, హలో, నమస్తే. వేగంగా పావులు కదపడంలో నారా దేవాన్ష్ ప్రపంచ రికార్డు. మంత్రి నారా లోకేష్ తనయుడు దేవాన్ష్ చెస్లో వేగవంతంగా పావులు కదపడంలో ప్రపంచ రికార్డు సాధించాడు. తొమ్మిదేళ్ల నారా దేవాన్ష్ వేగవంతమైన చెక్మేట్ సాల్వర్ నూట డెబ్బై ఐదు పజిల్స్ ప్రపంచ రికార్డును సాధించాడు. ప్రతిష్టాత్మకమైన World Book of Records London నుండి అధికారిక ధృవీకరణ అందుకున్నందుకు నారా కుటుంబం ఆనందం వ్యక్తం చేసింది. వ్యూహాత్మకమైన ఆట తీరు, థ్రిల్లింగ్ ప్రదర్శనతో యువ chess prodigy Nara Devansh checkmate marathon పేరుతో ప్రపంచ రికార్డును నెలకొల్పాడు. ఈ రికార్డులో దేవాన్ష్ క్రమక్రమంగా సవాల్ చేసే చెక్మేట్ పజిల్ల క్రమాన్ని పరిష్కరించాడు. ప్రసిద్ధ చెక్ సంకలనం నుండి ఎంపిక చేసిన ఐదు వేల మూడు వందల ముప్పై నాలుగు సమస్యలు కలయికల ద్వారా ఈ పోటీని రూపొందించారు. తల్లిదండ్రుల ప్రోత్సాహం, కోచ్ మార్గదర్శకత్వంలో దేవాన్ష్ ఈ రికార్డును సాధించాడు. మరో రెండు రికార్డులు కూడా దేవాన్ష్ సొంతం. ఇదిలా ఉండగా ఇటీవల దేవాన్ష్ మరో రెండు ప్రపంచ రికార్డులను కూడా సాధించాడు. అతను సెవెన్ డిస్క్ టవర్ ఆఫ్ హనోయిని కేవలం ఒక నిమిషం నలభై మూడు సెకండ్లలో పూర్తి చేశాడు. తొమ్మిది చెస్ బోర్డులను కేవలం ఐదు నిమిషాల్లో అమర్చాడు. మొత్తం ముప్పై రెండు ముక్కలను వేగవంతంగా సరైన స్థానంలో ఉంచాడు. దేవాన్ష్ ప్రపంచ రికార్డు ప్రయత్నాలను న్యాయ నిర్ణేతలు, లండన్లోని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అధికారులు క్షుణ్ణంగా పరిశీలించారు. పట్టుదల, కృషి ద్వారా తమ కలలను సాధించవచ్చని దేవాన్ష్ నిరూపించాడు. ఇది భారతీయ పిల్లల అపారమైన ప్రతిభకు, వారిలో దాగి ఉన్న అత్యుత్తమ నైపుణ్యాలకు మచ్చుతునక. సరైన ఎక్స్పోజర్, మార్గదర్శకత్వంతో మన పిల్లలు ఉన్నత స్థానానికి చేరుతారనడానికి దేవాన్ష్ నిదర్శనం. దేవాన్ష్ మెరుగు వేగాన్ని కళ్ళారా చూశాం. పిన్న వయసు తనయుడు దేవాన్ష్ సాధించిన విజయం విజయంపై తండ్రి లోకేష్ స్పందిస్తూ, దేవాన్ష్ లేజర్ షార్ప్ ఫోకస్తో శిక్షణ పొందడం నేను ప్రత్యక్షంగా చూశాను. క్రీడను ఉత్సాహంగా స్వీకరించాడు. అతను గ్లోబల్ అరేనాలో భారతీయ చెస్ క్రీడాకారుల అద్భుతమైన చారిత్రాత్మకమైన ప్రదర్శన నుండి ప్రేరణ పొందాడు. దేవాన్ష్కు చెస్ పాఠాలు నేర్పిన రాయ్ చెస్ అకాడమీకి నేను ధన్యవాదాలు చెబుతున్నాను అన్నారు. ఈ ఈవెంట్ కోసం దేవాన్ష్ గత కొన్ని వారాలుగా రోజుకు ఐదు నుంచి ఆరు గంటలు పాటు శిక్షణ పొందుతున్నాడు. దేవాన్ష్ కోచ్ కె రాజశేఖర్ రెడ్డి విజయంపై స్పందిస్తూ, దేవాన్ష్ సృజనాత్మకమైన చెస్ నేర్చుకునే ఒక డైనమిక్ విద్యార్థి. నూట డెబ్బై ఐదు సంక్లిష్టమైన పజిల్స్ని ఆసక్తికరంగా పరిష్కరించగలిగిన ఆయన మానసిక చురుకుదనం అపారం. అతని చదరంగం ప్రయాణంలో ఇదొక మైలురాయి అని నేను విశ్వసిస్తున్నాను అన్నారు. ఇలాంటి మరిన్ని మరెన్నో రికార్డులు దేవాన్ష్ నెలకొల్పాలని అందరం ఆశిద్దాం.